ఎందుకంటే నేను పేపర్లో చదివాను అధ్యక్ష పేపర్లో ఏదో కుట్ర బన్నీ కొత్తగూడెంకు రామగొండంకు ఈ రెండింటికి కూడా కుట్రతో రాకుండా చేస్తున్నారు విమానాశ్రయం అని చెప్పి నేను చదివాను అది ఎంత మేరకు నాకు తెలియదు ముఖ్యమంత్రి గారు శ్రద్ధ పెట్టాలని నేను కోరుతా ఉన్నాను మా గారు కూడా శ్రద్ధ పెట్టాలి సార్ ముఖ్యమంత్రి గారు ఒక్క మాట ఏనండి నిన్న మా నా వివేక్ గారి తనయుడు ఒక ప్రకటన చేశారు పార్లమెంట్ సభ్యులు రామగుండం కొత్తగూడెంకు రాకుండా విమానాశ్రయాలు కుట్రబనుతున్నారు అని అదే అదే వారి తనయుడు వెంకటస్వామి గారి మానవుడు అందువల్ల కొద్ది శ్రద్ధ పెట్టమని కోరుతున్నాను ఈరోజు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వారు ఇచ్చిన ప్రసంగం చాలా ఆత్మవిశ్వాసంతో ఇచ్చారు మీకు అభినందనలు మిమ్మల్ని ప్రైజ్ చేయటానికి కాదు ఎందువల్లంటే ఎవరు వంద శాతం పనులు చేయలేరు ఒక ప్రయత్నం వంద వంద శాతం మొదలు చేస్తే వాడికి మొత్తం అంతా బంగారమయంగా ఉండాల్సింది కొన్ని చేయలేరు కానీ మీరు ఏం చేస్తున్నారో ఇవన్నీ కూడా చెప్పారు నిన్న నేను కూడా మాట్లాడుతూ కూడా మీ తరఫునే నేను కూడా చెప్పాను రాని వాళ్ళందరూ ఇలా రోడ్లు ఎక్కే పద్ధతుల్లో ఉండి భావం స్వేచ్ఛ ఉందనే పేరు చెప్తే మాకు మాట్లాడే హక్కు ఉందని పేరు చెప్తూ ఈ విధమైనటువంటి సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చిందో నాకైతే నిన్న చెప్పాను ఇవాళ కూడా చెప్తున్నాను అర్థం కావట్లేదు పక్కనున్న ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ సంస్కృతి నేర్చుకున్నారా లేకపోతే గత ఇప్పుడు జైల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు పశ్చాత్తా పడతా ఉన్నారు ఇది దీన్ని ఎక్కడైనా సరే కంట్రోల్ చేయాలి ఈ విచ్ఛిన్నకరమైనటువంటి విద్వేషకరమైనటువంటి విశేషణ రహితంగా మాట్లాడే పద్ధతులు ఎక్కడున్నా సరే కంట్రోల్ చేయాలి చేయాలంటే ఇప్పుడున్న చట్టాల్లో చేయగలుగుతామా ఇంకా కొత్తగా తీసుకురావాల ఇది నాట్ ఓన్లీ ఇట్ ఈజ్ కనెక్టెడ్ విత్ జర్నలిస్ట్ ఇట్ ఈస్ ఆల్సో కనెక్టెడ్ విత్ పొలిటీషియన్స్ ఎవరికి ఏది పడితే అది మాట్లాడే సంస్కృతి ఈ మధ్యకాలంలో ఈ పదేళ్ల కాలంలో ముఖ్యంగా తెలంగాణ వచ్చిన తర్వాత చూస్తూ ఉన్నాం మాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది మా మా ఖమ్మం జిల్లాలో చాలా మిలిటెంట్గా మేము మాట్లాడతాం కానీ ఈ భాషలు ఎప్పుడు వినలేదు చాలా బాధేస్తుంది ఇప్పుడు ప్రచారం కోసం పత్రికల్లో ఏదో పేరుతో రావాలని అసెంబ్లీలో కూడా అమ్మ కొడుకుల త అమ్మల పేరుతో కూడా మాట్లాడుకున్న పరిస్థితులు కూడా చూసాం అందుకని ఇట్ షుడ్ బి ఇన్క్లూడెడ్ not only journalists, it, it must be included, even politicians also. chesina tapu. yala chesina sare. yala the matru definitely, as you suggested. better to hold a separate meeting to discuss all these things and to have a permanent solution. we can't find permanent solution, but to maximum extent, you, you should make every effort through this honorable house. ప్రజల కోసం మాట్లాడే వాళ్ళనేమో అర్బన్ ఆక్సైడ్స్ పేరుతో లోపలేస్తున్నారు సమాజం కోసం మాట్లాడే వాళ్ళనేమో లోపలేస్తున్నారు అమ్మలు అక్కలు బూతులు అసలు ఎంత అన్యాయం ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఎంత ఎట్లా భరిస్తున్నారు నాకు తెలియదు మాకు మా మీద చిన్న విమర్శ పెడితేనే తట్టుకోలేకపోతున్నాం అంటే రాజకీయ నాయకులు అంటే వీళ్ళు ఎన్నెన్న పడతారని ఒక ఆలోచన కొంతమందికి ఉంది రా వాళ్ళు కూడా ఒకటి గమనం లో తీసుకోవాలి ఈ స్థాయికి ఒక ఎమ్మెల్యే వచ్చాడంటే వాడు కూడా వాడికి కూడా అభిమానులు ఒక కొన్ని వేల మంది ఉంటారు ముఖ్యమంత్రి స్థాయికి వచ్చారంటే కొన్ని లక్షల మంది అభిమానులు ఉంటారు అంటే మీరు నలుగురు ఇద్దరు ముగ్గురో అయిపోయి మీ నోటికి వచ్చినట్లుగా మీ చేతకు వచ్చినట్టుగా మీ పెన్ను ఎట్లా పడితే అట్లా మా ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే అది ఎవరు ఏం చేయలేరని భయమా నాకు అర్థం కావట్లేదు తప్పులు చేస్తే దాన్ని సరైన పద్ధతుల్లో విమర్శ పెట్టండి ఏది పడితే అది అక్కడ ఎంత కుంభకోణం జరిగింది తెలదు కోట్ల రూపాయలు లక్షల కోట్లు తింటున్నారంటారు ఒకళ్ళు లేకపోతే ఇంకోళ్ళు బూతులేదుడతారు